AdiParashakti ఎలా అవతరించిందో మీకు తెలుసా? ప్రపంచ సృష్టి ప్రారంభానికి ముందు ఏమీ లేని శూన్యం మాత్రమే ఉంది. బ్రహ్మ మాత్రమే నిశ్శబ్దంగా వ్యాపించింది. కాలం, దిక్కులు, దేవతలు, లోకాలు, జీవరాశులు ఇవేవీ లేవు. ఈ సమయానికి పరబ్రహ్మం తన మహత్తరమైన శక్తిని ఆవిర్భావం చేసుకునేలా సంకల్పం చేశాడు. ఆ శక్తే ఆదిపరాశక్తి. ఒక అపారమైన ప్రకాశమంతటా వ్యాపించి ఉంది. శుద్ధశ్వేత కాంతితో ప్రకాశించే ఓ మహాశక్తి తేజోవంతమైన రూపంలో దర్శనమిచ్చింది. ఆమె ఆదిపరాశక్తి, జగత్తుకి మాత, సకల శక్తుల మూలస్థానం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఆమె అనుగ్రహంతోనే ఉద్భవించారు. బ్రహ్మ సృష్టి చేయలేకపోతున్నాడు. ఆమె ఆశీస్సుతోనే సృష్టి తత్వం ప్రారంభమైంది. విష్ణువు పరమపదంలో తపస్సు చేస్తుండగా ఆమె అనుగ్రహంతో జగత్తుని పాలించే శక్తిని పొందాడు. మహేశ్వరుడు తపస్సులో లీనమై ఉండగా ఆమె శక్తితోనే కాలభైరవుడు, రుద్రగణాలు ఉద్భవించాయి. ఆదిపరాశక్తి తన మహిమాన్వితమైన స్వరూపాన్ని త్రిమూర్తులకు దర్శనమిచ్చి, మీరు నా సంకల్పంతోనే ఉద్భవించారు, నా కృపతోనే సృష్టి, స్థితి, లయ కార్యాలు నడుస్తాయి అని చెబుతుంది. త్రిమూర్తులు అమ్మవారిని నమస్కరిస్తూ, అమ్మా, నీ శక్తితోనే ఈ జగత్తు ముందుకు సాగుతుంది అని స్తుతిస్తారు. సృష్టి ప్రారంభం అవుతుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.